Hi, this is Priya. Welcome to Ananthagiri News. Vikarabad పట్టణంలో ఈ నెల పదిహేడున వినాయక నిమజ్జనం నిర్వహించడం జరుగుతుంది అని మున్సిపల్ చైర్పర్సన్ మంజుల రమేష్ అన్నారు. శనివారం ఉత్సవ కమిటీ, పోలీస్, మున్సిపల్ కమిషన్ అధికారులతో కలిసి నిమజ్జనానికి సంబంధించిన ఏర్పాట్లను పరిశీలించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉత్సవాల్లో స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొంటారని, మధ్యాహ్నం మూడు గంటల వరకు వినాయకులు కొత్తగంజ్కి తరలి రావాలి అని పిలుపునిచ్చారు. అందుకు తగ్గ ఏర్పాట్లు చేయడం జరుగుతుంది అని, ఎబ్బనూరు చెరువులో నిమజ్జనం ఉంటుంది అని తెలిపారు.
ప్రతి సంవత్సరం మాదిరిగా మన వికారాబాద్లో గణేష్ నిమజ్జన కార్యక్రమాన్ని మనకి ఈ నెల పదిహేడవ తారీఖు మంగళవారం రోజున పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా హిందూ ఉత్సవ సమితి, అదే రకంగా మున్సిపల్ సిబ్బంది ఇక్కడ చైర్పర్సన్ గారు ఉన్నారు. అదే రకంగా అన్ని డిపార్ట్మెంట్లకు సంబంధించినటువంటి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంటు, పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి సిఐ గారు ఉన్నారు, పెద్దలు అందరు కూడా ఉన్నారు. ఏర్పాట్లన్నీ కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఇప్పుడంతా కూడా రూట్ మ్యాప్ అనేది ప్రిపేర్ అవుతూ ఉన్నది. అదే రకంగా ఏదైతే కొంపల్లి అనేటువంటి చాలామందికి డౌట్ ఉన్నది కాబట్టి కొంపల్లి అండర్ బ్రిడ్జ్ అయింది కాబట్టి వాహనాలు పోవడానికి ఇబ్బంది ఉంది కాబట్టి మనకు క్లారిటీగా ఎబ్బనూరు చెరువు అనేటువంటిది కూడా అందరం కూడా గమనించాల్సిన అవసరం ఉన్నది. ఎబ్బనూరు దగ్గరనే పెద్ద ఎత్తున ప్రభుత్వము, తర్వాత మున్సిపల్ సిబ్బంది కూడా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి అన్ని విషయాల్లో కూడా చైర్మన్ గారు, కమిషనర్ గారు ఇక్కడనే ఉన్నారు కాబట్టి వారు ఏర్పాట్లన్నీ చూస్తూ ఉన్నారు. అదే అంతేకాకుండా మనకు ముఖ్యంగా మనకు శాసనసభ స్పీకర్, మన రాష్ట్ర స్పీకర్ ఎవరైతే ఉన్నారో మన నుంచి మన అసెంబ్లీ నుంచి రిప్రజెంటేటివ్ ఉన్నటువంటి పెద్దలు గవర్నర్లు ప్రసాద్ కుమార్ కూడా గారు కూడా అందరూ కూడా మనకు సహకరిస్తున్నారు. కాబట్టి అందరూ కూడా పెద్ద ఎత్తున ఏదైతే ఉత్సవ సమితి అని కాకుండా ప్రతి ఒక్కరు ఇన్ టైంలో మూడు గంటల వరకు మనకు మండపాల నుంచి అంత గణేష్లందరూ కూడా వీధుల్లోకి వచ్చినట్లయితే ప్రజలు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే గ్రామాల నుంచి వచ్చేటువంటి యొక్క మహిళలు, పిల్లలు, పెద్దలు అందరూ కూడా ఈ యొక్క వేడుకలను చూడాలనేటువంటి ఒక ఉద్దేశంతో వస్తూ ఉన్నారు. కాబట్టి మనం లేట్ అవడం వల్ల చాలా ఇబ్బంది గురవుతున్నారు. కాబట్టి హిందూ ఉత్సవ సమితి తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఖచ్చితంగా మూడు గంటల వరకు గంజి ప్రాంగణంకి వచ్చినట్లయితే మన యొక్క ఈ ఉత్సవాన్ని దిగ్విజయంగా చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఏర్పాట్లలో ఉన్నటువంటి అధికారులకు అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క సూచనను గమనించి కూడా మండప నిర్వాహకులు కానీ పెద్దలు కానీ సహకరించాలని కోరుతా ఉన్నాను. జై హింద్, జై భారత్.
నమస్కారం. ఇవాళ పదిహేడో తారీఖు జరగబోయే నిమజ్జనం, వినాయక నిమజ్జనం గురించి ఏర్పాట్లు చేయడం జరుగుతూ ఉంది. ఈరోజు మాతో పాటు పట్టణ సిఐ నాగరాజ్ గారు ఉన్నారు, మా మున్సిపల్ కమిషనర్ గారు ఉన్నారు, మా
ఉత్సవ కమిటీ అధ్యక్షుడు
ఉత్సవ కమిటీ అధ్యక్షులు మాధవరెడ్డి గారు, మరి కేపీ రాజు గారు,
పాండుగౌడ్, విశ్వ హిందూ పరిషత్
పాండుగౌడ్ గారు, విశ్వ హిందూ ప్రశాంత్ గారు, ప్రభు గారు, సాగర్ గారు, మరి అందరూ కూడా ఉన్నారు. ఎలక్ట్రికల్ ఏఈ గారు ఉన్నారు, మా మున్సిపల్ కమిషనర్ జాకిర్ అహ్మద్ గారు ఉన్నారు, ఆర్అండ్బి నరసింహులు గారు ఉన్నారు, పంతులు కన్వీనర్, ఉత్సవ కమిటీ కన్వీనర్ కృష్ణ పంతులు గారు. మేమందరం కూడా అంటే రూట్ మ్యాప్ చూస్తా ఉన్నాం, ఎక్కడి నుంచి వినాయకులు బయలుదేరుతాయి, హెబ్బనూరు చెరువు నిమజ్జనంకి పోతాయి అనేసి మేమందరం కూడా పరిశీలిస్తా ఉన్నాం. గత నాలుగు రోజుల నుంచి, నాలుగు ఐదు రోజుల నుంచి కూడా మున్సిపల్ సిబ్బంది, మా కమిషనర్ గారు కానివ్వండి, మా ఏఎస్ శానిటేషన్ ఇన్స్పెక్టర్, మా జవాన్లు ఐదు మంది మరియు పారిశుద్ధ సిబ్బంది అందరూ కూడా చాలా మంచి శాయశక్తుల కృషి చేస్తూ అన్ని వైపులా కూడా నీట్ చేసుకుంటూ, అంటే పారిశుద్ధ్య పనులు చేసుకుంటూ, తద్వారా ఎక్కడెక్కడైతే గుంతలు ఉన్నాయో దాని మీద దాంట్లో వెట్ మిక్స్ వేసుకుంటూ కూడా వెళ్తున్నాము. మార్నింగ్ కూడా మొత్తం అంతా న్యూ గంజ్లో మొత్తం కూడా క్లీన్ చేయించినాం. అండ్ హెబ్బనూరు చెరువు దగ్గర ప్రతి సంవత్సరం లాగానే మున్సిపల్ జనరల్ ఫండ్ నుంచి డబ్బులు కేటాయించి మేము అక్కడ బ్యారికేడింగ్ కానివ్వండి, వీధి దీపాలు కానివ్వండి, ఇంకా క్రేన్స్, గజ ఈతగాళ్ళు అన్నీ కూడా మేము అరేంజ్ చేస్తున్నాము. అయితే నేను అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తున్నా, అంటే ఇవన్నీ కూడా స్పీకర్ గారి ఆదేశాలు ఉన్నాయి. ఆదేశాల మేరకు అన్న చెప్పిండ్రు, అన్న సెవెంటీన్త్ రోజు మండపంకి కూడా వస్తాను వినాయకులకి స్వాగతం చెప్పడానికి అని కూడా చెప్పిండ్రు. అన్న కూడా ఆ రోజు వస్తారు. వారి ఆదేశాల ప్రకారమే అన్ని పనులు కూడా చేస్తున్నాం. అందరు ప్రజలకు నేను ఒక్క విజ్ఞప్తి, అయితే గణేష్ మండపాల నిర్వాహకులకి ప్రత్యేకంగా ఒక్క విజ్ఞప్తి చేస్తున్నా. ఇందాక మాధవరెడ్డి అన్న చెప్పినట్టు మూడు గంటల కల్లా న్యూ గంజ్ షెడ్ దగ్గరికి వస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ప్రతిసారి మేము రిక్వెస్ట్ చేస్తానే ఉన్నాము, కానీ తొమ్మిది పది గంటల వరకు కూడా ఎవరు కూడా రోడ్ల మీదకి రాని పరిస్థితి. ఎందుకంటే శోభాయాత్ర చాలా బాగా, అంతకు ముందు సంవత్సరాలు చూస్తే శోభాయాత్ర ఎంత బాగుంటుండే, ఒక ఒక గణపతి వెనకాల ఒక గణపతి అందరు మొత్తం కూడా ప్రజలందరూ గుమ్మిగూడి ఒక ఉత్సవం లాగా చేసుకుంటుంటిమి. ఈ మధ్య కాలంలో ఏమైతుందంటే డీజేలు పెట్టుకొని ఎవరు కాలనీలలో వాళ్ళు సరే చేసుకోండి, అది నేను వద్దనను, కానీ అర్లీగా స్టార్ట్ చేస్తే మీరు అక్కడ ఎంజాయ్ చేసిన తర్వాత మంచిగా రోడ్డు మీదకి వస్తే ప్రజలందరూ కూడా చూస్తారు కదా. సో అదొక్కటే విజ్ఞప్తి, అందరు గమనించాలి. ఇంకా ఏమున్నా కానీ మా దృష్టికి తీసుకొస్తే మేము సాల్వ్ చేయడానికి ట్రై చేస్తాం. Thank you so much.
ఇప్పుడు ఇక్కడ ఉత్సవ కమిటీ సభ్యులతో పాటు పోలీసు వాళ్ళు, సిఐ గారు కూడా ఉన్నారు. మనం ప్రతి సంవత్సరము ఉత్సవ సమితి వాళ్ళు ఆ నిర్వహణ లోపము లేదా పోలీస్ సిబ్బంది వాళ్ళు తొందరగా వినాయకులు తీయడం తీపియడంలో జర నిర్లక్ష్యం వహించడం వల్ల ఈ ఉత్సవం ఐదు సంవత్సరాలుగా కొద్దిగా ఆలస్యం అవుతుందని తెలుస్తుంది. ఇప్పుడు ఉత్సవ కమిటీ ఇక్కడనే ఉంది, పోలీసు వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఉత్సవ కమిటీ వాళ్ళు పోలీసులకు వాళ్ళు ఆడుకొని అని ఒక ధైర్యం అనేది స్థానికంగా చెప్పడం వల్లనే వాళ్ళు బయటికి రాలేకపోతున్నారు. పోలీసులు దాన్ని వినాయక మండపాలను కూడా పోలీసులు బయటికి తీసుకురానికి పోతారు. ఇప్పుడు సిఐ గారు మీరేమంటారు? ఇప్పుడు వీళ్ళు మూడు గంటల వరకే ఉత్సవం అనేది బయటికి రావాలని కోరుకుంటున్నారు. మీ పోలీస్ పరంగా మీరు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు?
అదే అండి, ఇప్పుడు రేపు పదిహేడు తారీఖున జరగబోయే నిమజ్జనానికి సంబంధించి ఏర్పాట్లు పరిశీలన చేస్తున్నాను. దీనికి సంబంధించి ఉత్సవ కమిటీ మున్సిపల్ చైర్మన్ గారు, ఎలక్ట్రిసిటీ ఏఈ గారు, మున్సిపల్ కమిషనర్ గారు అందరూ అందరితో పాటు చూసేసి రూట్ మ్యాప్ చూసుకొని ఎక్కడెక్కడ అవసరం ఉన్నది, ఎక్కడెక్కడ దానికి సంబంధించి బందోబస్తు ఎంతమంది సిబ్బంది పడతారు అనేది ఎస్పీ గారి ఆదేశాల మేరకు చూసుకొని చేస్తాము. మీరు అన్నట్టు తొందరగా వెళ్తే మంచిగా ఉంటుంది. తొందరగా వెళ్తే అప్పుడు ఏమైందంటే తొందరగా అందరూ ప్రజలు, పట్టణ ప్రజలు కూడా చూసి వీక్షిస్తానికి సంతోషంగా ఉంటుంది. మేము కూడా ఉత్సవ కమిటీ వారికి రిక్వెస్ట్ చేస్తాము.
మూడు గంటల వరకు వినాయకులు ఈ పాత కొత్త గంజికి ఏదైతే రావాల్సి ఉందో పోలీసులు ఒక పటిష్టంగా కఠిన చర్యలు తీసుకున్నట్లయితేనే విగ్రహాలు అనేది ఆ స్థానిక వార్డుల నుండి బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. ఆ సమయంలో మీకు ఉత్సవ కమిటీ కానీ రాజకీయ ఒత్తిళ్లు కానీ తలొగ్గి ఆ వినాయకులను అక్కడనే ఆడుకొని వాళ్ళు ఏడు ఎనిమిది గంటల తర్వాత రావడం వల్లనే ఉత్సవం కలదప్పుతుంది అనేది జగమెరిగిన సత్యం. దానికి మీరు ఆ ఒత్తిళ్లను తట్టుకుంటారా లేకపోతే మీరు స్వతహా ఒక నిర్ణయానికి వచ్చి వినాయకులను బయటకు తీసుకొస్తారా?
అంటే మనము ఒత్తిడిలోని కాదు కానీ మనము మనము తీయమనే చెప్తాము. ఆ ఒక్కొక్క విగ్రహం దగ్గర ఒక్కొక్కరు వాళ్ళు పూజా కార్యక్రమాలు లాస్ట్ రోజు చేసుకొని వాళ్ళు చేసేది ఉంటుంది కాబట్టి ఎవరి ఒత్తిళ్ళు అనేది ఏం లేదు. స్వతహాగా ప్రజలు వాళ్ళు మనం పోతే ప్రజలందరూ సంతోషంగా అందరూ చూస్తారు, వీక్షిస్తారనే ఆలోచన ఉంటుంది. కానీ ఎవరు పోనీలే అని ఎవరు అండ అడ్డగించరు, ఎవరు చెప్పరు. మనం కూడా తీయాలని తొందరగా తీయాలని చూస్తాము, తొందరగా తీసి తొందరగా కావాలని చూస్తాం. కాబట్టి మా తరపు నుంచి ఆ ఉత్సవ కమిటీ వారికి రిక్వెస్ట్, అందరికి మున్సిపల్ అందరికి రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా తీస్తే మేము కూడా తీయాలని చెప్తున్నాం. ఈసారి కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే తొందరగా తీస్తే తొందరగా వచ్చేసి అయిపోతుంది.
ఇప్పుడు మనం అధ్యక్షుడితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అధ్యక్షులు గారు, ఇప్పుడు మీరు ఐదు సంవత్సరాలుగా మీరు ఉత్సవ కమిటీని అయితే చూస్తున్నారు. గతంలో మనకు రోడ్డు సమస్య ఒక సైడ్ ఉండి ఒక సైడ్ లేకపోవడము, తర్వాత కరోనా కారణం వల్ల ఆలస్యం అవుతుందని మీరు చెప్తున్నారు. ఈసారి ఖచ్చితంగా వినాయకులు మూడు గంటల వరకు కొత్త గందుకు రానికే మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు?
ఈసారి అని కాకుండా పోయినసారి అప్పటి నుంచి కూడా ఉత్సవ సమితి అనేటువంటిది ఒక అటానమీ బాడీ కాదు, కాన్స్టిట్యూషనల్ బాడీ కాదు. ఇది మనం ఉత్సవం నిర్వహించుకోవడానికి హిందువులుగా ఒక ఒక వేదికను ఏర్పాటు చేసుకొని ఏ ఉత్సవాలైనా కూడా ఒక పద్ధతి ప్రకారం, ఒక సాంప్రదాయ ప్రకారం చేసుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఉన్నటువంటి ఒక కమిటీ ఇది. అయితే మనం ప్రతిసారి చెప్తా ఉన్నాము, గతంలో జరిగినటువంటి ప్రకారంగానే జరగాలని, ప్రతిసారి మూడు గంటల వరకు రావాలని అంటున్నాము. కల్చరల్ ప్రోగ్రామ్స్ కూడా ఏర్పాటు చేస్తున్నాం. ఇందాక మీరు అన్నట్టుగా కొంత ఈ పొలిటికలైజేషన్ ఏదైతే వార్డులలో ఉండడం వల్ల అక్కడ ఉండి డీజేలు పర్మిషన్ లేకపోవడము, అంటే కాలనీ వరకే డీజే ఆడుకుంటే బయటికి రోడ్డు మీదకి పోగానే డీజేలకు పర్మిషన్ లేదు కాబట్టి పోలీసు వాళ్ళు పట్టుకుంటారేమో, ఉన్నంతలా కాలనీలో ఆడుకుందాం అనేటువంటి ఒకటి కూడా డిలే అనేటువంటి జరుగుతూ ఉన్నది. అయితే
నిర్వాహకులు కూడా ఏం కోరుకుంటున్నారు అంటే డీజే పర్మిషన్ అనేది ఇస్తే ఓవరాల్గా ఉత్సవం పూర్తయ్యే వరకు ఇవ్వండి, ఇవ్వకపోతే మొత్తం ఇవ్వకపోతే వాళ్ళు అక్కడ నిలబడే అవకాశం ఉండదు. కొంత వార్డు వరకు డీజే పర్మిషన్లు ఇచ్చి రోడ్డు మీద డీజే పర్మిషన్లు ఇవ్వకపోవడంతో మాకు డీజే పర్ ఉన్న కాడనే మేము ఆడుకుంటాం, మేము రోడ్లపైకి ఎందుకు రావాల్సిన అవసరం ఉంటుందని నిర్వాహకులు అంటారు. మీరు డీజే విషయంలో ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు? ఇస్తే మొత్తం ఇస్తారా, ఇవ్వకపోతే మొత్తం ఇవ్వకుండా ఉంటారా?
ఒక్కటి డీజే విషయం అనేటువంటిది ఒక వికారాబాద్ కనో, ఒక హైదరాబాద్ కనో, లేకపోతే ఒక పూనా కనో ఒక స్పెషల్గా లేదు. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. ఆ గైడ్ లైన్స్ ప్రకారము డిపార్ట్మెంట్ వాళ్ళు ఎంతవరకు పర్మిట్ చేయాలనేటువంటిది ఆ వాల్స్ని బట్టి వాళ్ళు పర్మిట్ చేస్తారు. కానీ కొంత పొలిటికలైజేషన్ అంటే ప్రెషర్ వల్ల కొన్ని కొన్ని పట్టణాలలో పర్మిషన్ ఇచ్చే వరకు ఎగ్జాంపుల్స్ మాకు చెప్తా ఉన్నారు. ఏంటంటే అవో తాండూరులో పెట్టుకున్నారు అంటే పెట్టలేదని చెప్పినప్పటికీ కూడా అక్కడ ఉన్నటువంటి లైవ్ ఎగ్జాంపుల్స్ వీడియోలు చూపిస్తున్నారు. వాస్తవానికి అక్కడ పెట్టుకుంటున్నట్టు మనకు ఎవిడెన్స్ ఉంటున్నది. అటువంటి సందర్భంలో మనం కూడా ఏం చేస్తున్నామంటే సార్ చూడు చూడనట్టు ఇచ్చినట్లయితే ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా ఉండడానికి మేము కానీ మిగతా పోలీస్ సిబ్బంది అందరం కూడా కలిసిమెలిసి ఉన్నప్పుడు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగాయి అనేటువంటిది అది వాస్తవము. ఇప్పటికి కూడా జరగలేదు. ఆ రకంగా ఇచ్చినట్లయితే ఎవరికి ఇబ్బంది లేదు. కానీ దానికి కావాల్సినటువంటిది ఏంటంటే ఇక్కడ రిప్రజెంటేటివ్ ఎవరైతే ఉన్నారో స్పీకర్ గారి గారు కూడా మేము రిప్రజెంటేషన్ చేస్తున్నాము, వాళ్ళని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాము. ఉన్నతాధికారులను ఎస్పీ గారిని వారి గారి ఆదేశాలు ఇచ్చి ఒకవేళ డీజేకి పర్మిషన్ ఇప్పించినట్లయితే సజావుగా జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీ ద్వారా కానీ లేకపోతే మేము వారిని కలిసి మేము వారికి రిప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నాము. డీజేకి అఫీషియల్గా పర్మిషన్ ఇప్పించమని స్పీకర్ గారికి ఆదేశాలు ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాము.
మేడం, ఉత్సవానికి మీరంటూ ఒక ప్రత్యేక బడ్జెట్ కేటాయించి క్రేన్లు కానీ, గజయితాలు కానీ, ఈ ప్యాచ్ వర్క్స్ కానీ, లైటింగ్ కానీ ఏర్పాటు. పలు వార్డులలో ఇప్పుడు కొన్ని కాంప్లైంట్స్ వస్తున్నాయి. కొన్ని వార్డుల వరకు ఈ ప్యాచెస్ వర్క్స్ అయినాయి. పలు వార్డులకు ఇంకా కూడా డస్ట్ అలాంటివి రాలేవని కూడా నిన్న కొన్ని మండపాలలో జరిగింది.
అంటే కొన్ని రోజులు ఒక రెండు మూడు రోజులు చేసినాము, తర్వాత మళ్ళీ వర్షాలు పడ్డాయి. వర్షాలు పడ్డప్పుడు ప్యాచ్ వర్క్ చేయొద్దు, చేసినా వేస్ట్ అనమాట. కాబట్టి మళ్ళీ కొంచెం డిలే అయింది. మళ్ళీ నిన్నటి నుంచి స్టార్ట్ చేసినాం. అయిపోతుంది, అన్ని దగ్గర కూడా అయిపోతుంది. ముప్పై నాలుగు వార్డులలో ఏ ఎక్కడెక్కడైతే గణేష్ మండపాలు ఉన్నాయో అన్నిటి దగ్గర కూడా డస్ట్ వేయడం జరిగింది.
ఐదు సంవత్సరాల నుండి ఉత్సవం అనేది కలదప్పుతూ వస్తుంది. మన చుట్టుపక్కల ప్రాంతాల నుండి వేలాది మంది మహిళలు, భక్తులు వచ్చి ఇక్కడ అనేది ఏర్పాటు చేస్తారు. ఈసారి ఈ ఉత్సవానికి తెలంగాణ రాష్ట్ర సభాపతి, స్పీకర్ గారు కూడా హాజరవుతారని అంటున్నారు.